హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, Bangladesh లో మొదలైన ఒక అరాచకమైన పరిస్థితి. మీడియా మీదే దాడులు జరిగాయి. అంతేకాకుండా భారత్తో యుద్ధ వాతావరణం నెలకొందా అని అనిపిస్తోంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీ Monika, welcome to BLM studios. నమస్తే. పొరుగు దేశం Bangladesh ఇంకొకసారి అగ్నిగుండంలాగా మారిపోయింది. నిన్నటి వరకు ప్రజాస్వామ్యం కోసం పోరాటం అని అన్నాం, కానీ ఇప్పుడు అక్కడ జరుగుతుంది ఏంటి? పత్రికా కార్యాలయాల్ని తగలబెట్టడం, హిందూ మైనారిటీ యువకుడిని సజీవ దహనం చేయడం, ఏకంగా భారత దౌత్య కార్యాలయాలనే లక్ష్యంగా చేసుకోవడం. అసలు ఇవన్నీ చూస్తుంటే లేదా వింటూ ఉంటే Bangladesh అరాచకంలోకి జారుకుంటుందా అనే అనుమానం ఖచ్చితంగా కలుగుతుంది. ఢిల్లీ పెట్స్ అంటూ పత్రికల మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి? భారత్ Bangladesh సంబంధాలు ఒకే ఒక్క రాత్రిలో ఎందుకు దిగజారిపోయాయి? మహమ్మద్ యూనస్ ప్రభుత్వం నిస్సహాయంగా ఉండిపోయిందా? ఈరోజు Bangladesh లో ఏమేమి జరుగుతున్నాయనే అంశాల గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం వివరంగా తెలుసుకుందాం. మరణమే జరుగుతుంది అక్కడ. అసలు ఈ మొత్తం గొడవకి కారణం ఏంటంటే ఉస్మాన్ హాదీ అనే ఒక విద్యార్థి నాయకుడు మరణించడమే. షేక్ హసీనాని గద్దె దించడంలో ఇతను చాలా కీ రోల్ ప్లే చేశారు. అయితే లాస్ట్ వీక్లో అంటే పోయిన వారంలో జరిగిన కాల్పుల్లో గాయపడ్డ హాదీ సింగపూర్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ గురువారం రోజు చనిపోయారు. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో Bangladesh మొత్తం అప్పుడే హింస చెలరేగింది, స్టార్ట్ అయిపోయింది. ఆందోళనకారులు వాళ్ళ కోపం మొత్తాన్ని ఎక్కడ చూపించారంటే ఖచ్చితంగా అది మీడియా ముందే అని చెప్పక తప్పని పరిస్థితి. ప్రముఖ పత్రికలైన ప్రథమాలో లేకపోతే the daily star ఇలాంటి కార్యాలయాలన్నిటికీ వాళ్ళు నిప్పు పెట్టారు. 28 మంది జర్నలిస్టులు ప్రాణ భయంతో భవనం పైకెక్కి ప్రాణాలు కాపాడుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఈ పత్రికలని నిరసనకారులు అసలు ఏమని పిలుస్తున్నారో తెలుసా? ఢిల్లీ పెట్స్ అని. అంటే భారత్కు తొత్తులుగా ఉన్నారని అర్థం ఇక్కడ. స్వతంత్ర జర్నలిజం మీద జరుగుతున్న ఈ దాడులు Bangladesh యొక్క భవిష్యత్తుని ఎటు తీసుకువెళ్తున్నాయి? ఇదే అసలు ప్రశ్న. ముఖ్యంగా హిందూ యువకుడి సజీవ దహనం, అక్కడున్న మైనారిటీల పరిస్థితి ఏంటి అనేది చూస్తే, ఈ అల్లర్ల మధ్యే మైమన్ సింగ్ జిల్లాలో ఒక ఘోరం జరిగింది. మతాన్ని అవమానించాడు అన్న ఒక్క నెపంతో దీపు చంద్రదాస్ అనే ఒక హిందూ యువకుడిని ఒక గుంపు గుంపు దారుణంగా కొట్టి చంపేసింది. అక్కడతో ఆగలేదు, ఆ మృతదేహాన్ని చెట్టుకు కట్టేసి నిప్పు పెట్టారు. నూతన Bangladesh లో ఇలాంటి హింసకు తావు లేదు అని ఒక పక్క మహమ్మద్ యూనస్ ఇతను చెప్తూ ఉన్న గ్రౌండ్ రియాలిటీ క్షేత్రస్థాయిలో మైనారిటీలకు అసలు రక్షణ లేకుండా పోయింది కదా. ఇస్లామిక్ తీవ్రవాదం అనేది అడ్డు అదుపు లేకుండా పెరుగుతోంది అని అంతర్జాతీయంగా ఉన్న విశ్లేషకులు కూడా ఆందోళన చెందుతున్న అంశంగా ఉంది.
ముఖ్యంగా మనకి భారత్ Bangladesh సీన్ ఒక్కసారిగా ఎలా మారిపోయింది, ఇవన్నీ పాయింట్స్ ఒకసారి చూస్తే భారత్తో సంబంధాలు ఇంతకు ముందు ఉన్నంతగా ఇప్పుడు లేవు, క్షీణించాయి అని చెప్తున్నారు. విజయ్ దివస్ వేడుకల కోసం మంగళవారం రాత్రి ఢిల్లీలో Bangladesh హై కమిషనర్ భారత అధికారులతో కలిసి చాలా ఫ్రెండ్లీగా గడపడం జరిగింది. కానీ బుధవారం ఉదయమే సీన్ అయితే చేంజ్ అయిపోయిందని మనం గమనించాలి. ఇక్కడ అక్కడ జరిగింది వేరు, నెక్స్ట్ జరిగింది. Bangladesh రాయబారిని పిలిపించి సీరియస్గా వార్నింగ్ కూడా ఇచ్చారు భారత్ నుంచి. ఢాకాలో భారత్ హై కమిషనర్ మీద దాడులకు ప్లాన్ జరుగుతుందని భారత్ ఆల్రెడీ వార్నింగ్ కూడా ఇచ్చింది. Bangladesh నేషనల్ సిటిజన్ పార్టీ నేత అయినటువంటి హస్నత్ అబ్దుల్లా చేసిన వ్యాఖ్యలు ఇంకాస్త మంట పెట్టాయట. ఏం వ్యాఖ్యలు చేశారు ఆయన అంటే, Bangladesh లో అస్థిరత ఏర్పడితే భారత్ నుంచి ఈశాన్య రాష్ట్రాలు సెవెన్ సిస్టర్స్ అని పిలుస్తుంటారు, ఇవన్నీ దూరం అవుతాయి, దూరం కావాల్సి వస్తుంది అని ఒక బెదిరింపు వ్యాఖ్య చేశారు. అంటే భారత్ అంతర్గత భద్రతని దెబ్బతీస్తాము అని అతను పరోక్షంగా హెచ్చరించడమే కదా. కాబట్టి ఇప్పటివరకు మీరంతా విన్నారు కదా, Bangladesh చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఇప్పుడుంది. ఒకవైపు మీడియా మీద దాడులు జరుగుతున్నాయి, ఇంకోవైపు మైనారిటీల హత్యలు జరుగుతున్నాయి, ఇంకో రకంగా చూస్తే భారత వ్యతిరేక సెంటిమెంట్ అనేది జరుగుతుంది. మహమ్మద్ యూనస్ ప్రభుత్వం నిజంగా శాంతిని కోరుకుంటున్నాము అని ఒక పక్క చెప్తున్నా, మరి వాస్తవాల్లోకి వెళ్తే వీధిలో చూస్తే అరాచక శక్తులే రాజ్యం వెళ్తున్నాయి కదా. మన పొరుగు దేశంలో ఇలాంటి అస్థిరత మరి భారత్కి ఆందోళన కలిగించే విషయమే కదా ఇది. ఎప్పుడైతే షేక్ హసీనా అని వెళ్ళిపోయారో తర్వాత Bangladesh ఒక స్థిరమైన ప్రజాస్వామ్య దేశంగా మారుతుందా, లేకపోతే తీవ్రవాదానికి ఒక నిలయంగా మారుతుందా? ఎలా ఉండబోతుంది? మరి మీరేమనుకుంటున్నారో, మీ అభిప్రాయం ఏంటి? ఈ విషయంలో భారత్ ఎలా వ్యవహరిస్తే బాగుంటుంది? మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను మీ Monika. Thank you so much.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.